పడొద్దు, నువ్వు ముందు నేను వెనకనేది ఏమి లేదు. వాళ్ళు పాస్టర్ గారు కాబట్టి ముందు వాళ్ళు వచ్చారు, తర్వాత అందరు లైన్లో వస్తారు. వీళ్ళు ఎవరంటే మొట్టమొదటిసారి ఇన్ని పుట్టినరోజులు జరుపుకున్నాను నేను, చాలాసార్లు చాలా పుట్టినరోజులు, కానీ నా లైఫ్లో ఫర్ the first time 3 steps ఉన్న కేక్ వీళ్ళు కొన్నారు. వీళ్ళకి చెప్పడం మీరు చాలా మంచిది. వీళ్ళందరూ అనుకున్నారు. యాక్చువల్ నేనైతే వచ్చేటప్పుడు ఒక పైజమా లాల్చి కొనుక్కొచ్చుకున్నాను. కింద నా దగ్గర ఇంకొక వేరే ప్యాంట్ ఉంది, అది దాన్ని వేసుకొని బూట్లు కొనుక్కొని నాకు చాలా సాధారణంగా నార్మల్గా చర్చిలోనే ఈ పుట్టినరోజు జరుపుకుందామని నేను అనుకున్నాను. నా దగ్గర డబ్బులు ఎక్కువ లేవు, యాక్చువల్ ఇబ్బంది ఉంది. అయితే అడిగారు కమిటీ వాళ్ళు, సంఘస్థులు వీళ్ళందరూ అడిగి మాట్లాడుకొని వాళ్ళు ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళు ఈ నా పుట్టినరోజుకి చేశారు. అమ్మగారు నేను అందరం చెప్తా, నువ్వు తొందరపడి స్త్రీల సమాజాన్ని నాకు చెప్పొద్దు, ఏం మతిమరుపు లేదు, పర్ఫెక్ట్గా చెప్తా. వీళ్ళు యవనస్తులు వీళ్ళందరూ కూడా ఈ కేక్ ప్రిపరేషన్ కోసం సహాయం చేసి మంచి కేక్ తీసుకొచ్చారు. అందుని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. మరి స్టేజ్ డెకరేషన్ కూడా వీళ్ళే చేశారు. ఇంకా మీరు ఏమేమి చేశారో మొత్తం మీరు చేసిన వాటన్నిటికీ, ఇమ్మానుయేల్ యూత్ వారు మీరు ఏమేమి పనులు చేశారో వాటన్నిటికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ రెండవది, గౌరవ కమిటీ సభ్యులు అందరూ కూడా వాళ్ళు నేను వస్త్రాలు కొనుక్కోవడానికి సంబంధించి కమిటీ వాళ్ళందరూ, మరి అందులో కమిటీ వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరి పేర్లు నేను అన్ని చెప్పలేను, కానీ కమిటీ వారందరూ కలిసి మరి వస్త్రాలు కొనుక్కోవడానికి 3000 రూపాయలు నాకు డొనేషన్ చేశారు. కమిటీ వారికి ఎవరెవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే స్త్రీల సమాజం వారు మరి భోజనాల విషయంలో చక్కగా సహాయం చేశారు. వాళ్ళే మరి సరుకులు ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ వాళ్ళే కొనుక్కున్నారు, వాళ్ళే చక్కగా వంట కూడా సిద్ధం చేశారు. ఇంకా స్త్రీల సమాజం వారు ఎవరెవరు ఎంత డబ్బులు ఇచ్చారో, ఎవరెవరు వండారో ఒక్కళ్ళ పేరు కూడా చెప్పనమ్మ గారు, నువ్వు నా సహాయం చేయొద్దు, పేరు చెప్పడం వల్ల తేడా పడుద్ది నాకు, కాబట్టి ఎవరి పేరు చెప్పను. కమిటీ అంటే అందరూ, స్త్రీల సమాజం అంటే అందరూ, యూత్ అంటే అందరూ, ఇంకంతవరకే మనం పోదాం, ముందుకెళ్ళొద్దు ఇక. కాబట్టి స్త్రీల సమాజంలో మీరు ఎవరెవరు ఎంత డబ్బులు ఇచ్చారో, మీరు ఏమేం పనులు చేశారో, ఏమేం సహాయం చేశారో చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ప్రత్యేకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఎవరు ఏం చేశారు, ఇంకెవరైనా ఏమైనా చేశారా? ఇంకేమైనా చేస్తే, ఎవరైనా ఏమైనా చేస్తే చేసిన వాళ్ళందరికీ చాలా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పటివరకు వాక్యం చెప్పిన అమ్మగారు నాకు ఈ బర్త్డే గిఫ్ట్ కింద 13,000 రూపాయలు పంపించింది. 13వ తారీఖు పుట్టినరోజు అని.
అమ్మగారు పంపించినటువంటి డబ్బుల్లో ఈ సూట్ నేను కొనుక్కున్నాను, కొంత డబ్బు ఖర్చు చేసి. సంఘ కమిటీ వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బుల్లో నేను మాత్రమే కొనుక్కోవడం కాకుండా మార్టిన్ పాల్కి సంగీతకు కూడా నేను బట్టలు కొన్నాను ఈరోజు కొత్తగా. పాస్టర్ గారి బట్టలు మరి నాకు తెలీదు, అమ్మగారే మొత్తం మీద తయారు చేసేసుకున్నారు. దేవుని స్తోత్రం. ఈరోజు జరిగిన ఈ కార్యక్రమం అంతట్లో సహకరించిన, సహాయం చేసిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యూత్తో ఒక ఫోటో తీయండి తమ్ముడు, అయిపోతే వీళ్ళు వెళ్ళిపోతారు. ఫోటో మాత్రమే, అందరు కేక్ పెట్టొద్దు, నాకు వేడి చేసి నా పెదం పగిలిపోయింది ఎక్కువ.